హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ కామెంట్ అండ్ షేర్ పిల్లలతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి హౌ టు టాక్ కిడ్స్ ఇన్ ఇంగ్లీష్ మనం ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు పిల్లలతో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం అవి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో ఇప్పుడు చూద్దాం లేనన్న వేకప్ స్వీటీ ఆర్ డోర్లింగ్ పళ్ళు తోముకో బ్రష్ వర్ టీత్ పాలు తాగు డ్రింక్ మిల్క్ బాత్రూమ్కి వెళ్ళిరా గో టు ద బాత్రూమ్ అండ్ కమ్ బ్యాక్ ఫ్లష్ చేయడం మర్చిపోవద్దు డోంట్ ఫర్ టు ఫ్లష్ స్నానం చెయ్యి టేక్ ఎ బాత్ బట్టలు ధరించు వేర్ క్లాత్స్ స్కూల్కు రెడీ అవ్వు సిద్ధం కా గెట్ రెడీ ఫర్ స్కూల్ దూకో యువర్ హెయిర్ ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఏడవకు లేదా ఏడవద్దు వాట్ హ్యాపెన్ వై ఆర్ యూ క్రయింగ్ డోంట్ క్రై తినే ముందు చేతులు కడుక్కో వాష్ యువర్ హ్యాండ్స్ బిఫోర్ ఎయిటింగ్ త్వరగా టిఫిన్ చేయి లేదా బ్రేక్ఫాస్ట్ తిను ఈట్ యువర్ బ్రేక్ఫాస్ట్ క్విక్లీ నీళ్లు తాగు లేదా మంచినీళ్ళు తాగు డ్రింక్ వాటర్ బూట్లు వేసుకో స్కూల్కు టైం అవుతుంది పుటానివర్షూస్ ఇట్స్ టైమ్ ఫర్ స్కూల్ నా చెయ్యి పట్టుకో హోల్డ్ మై హ్యాండ్ వేగంగా నడువు ఆలస్యం చేస్తే బస్ మిస్ అవుతావు వాక్ ఫాస్ట్ యూ విల్ మిస్ ద బస్ ఇఫ్ ఆర్ లైట్ చదువు మీద దృష్టి పెట్టు ఫోకస్ ఆన్ స్టడీస్ స్నేహితులతో గొడవ పడకు డోంట్ ఫైట్ విత్ యువర్ ఫ్రెండ్స్ ధన్యవాదములు లేదా థ్యాంక్ యూ చెప్పు సే థ్యాంక్ యూ పరిగెత్తకు పడిపోతావు డోంట్ రన్ యూ విల్ ఫాల్ డౌన్ జాగ్రత్తగా ఉండు బీ కేర్ఫుల్ సరిగ్గా కూర్చో సిట్ ప్రాపర్లీ గునగొద్దు స్పష్టంగా మాట్లాడు డోంట్ మంబల్ స్పీక్ క్లియర్లీ జంక్ ఫుడ్ తినవద్దు దానికి బదులుగా పండ్లు తిను డోంట్ ఈట్ జంక్ ఫుడ్ ఇన్స్టడ్ ఈట్ ఫ్రూట్స్ నా మాట విను లిజన్ టు మీ ఫోన్ వాడద్దు మిత్రులతో ఆడుకో డోంట్ యూజ్ మొబైల్ ప్లే విత్ యువర్ ఫ్రెండ్స్ రేపటికి స్కూల్ బ్యాగ్ సిద్ధం చేసుకో ప్యాక్ యువర్ స్కూల్ బ్యాగ్ ఫర్ టుమారో పడుకునే ముందు పళ్ళు తోముకో బ్రష్ యువర్ టీత్ బిఫోర్ గోయింగ్ టు బెడ్ ని పక్క వేసుకో మేక్ యువర్ బెడ్ త్వరగా నిద్రపో శుభరాత్రి స్లీప్ ఎర్లీ గుడ్ నైట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అవర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్